ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు సాకే ఆదినారాయణ, బీసీ సమన్వయ కమిటీ జిల్లా చైర్మన్గా పనిచేస్తున్నా. ఈరోజు ముఖ్యంగా ఉమ్మడి జిల్లా అయినటువంటి సత్యసాయి జిల్లాలో అనేకమైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల పైన, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ మహిళలపైన, చదువుకుంటున్నటువంటి విద్యార్థులపైన, యువతులపైన అనేక సందర్భాల్లో అనేక చోట్ల దాడులు, దౌర్జన్యాలు జరుగుతున్నాయి. అదేవిధంగా మహిళలపైన హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నాయి. ఎక్కడ చూసినా కూడా భూ కబ్జాలు జరుగుతున్నాయి. అక్రమంగా అంతో ఇంతో భూములు సంపాదించుకున్న వారిని పట్టుకొని పోయి అక్రమంగా రాయించుకుంటున్నారు. వీటన్నిటిపైన ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలనే ఉద్దేశంతోనే గత 2 నెలల నుంచి కూడా మేము ప్రతి నియోజకవర్గాల్లో కూడా ఈ పోస్టర్ రిలీజ్ కార్యక్రమాన్ని చేపడుతూ, ప్రతి మండలంలో కూడా ఈ పోస్టర్ రిలీజ్ కార్యక్రమాన్ని చేపడుతూ, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలను చైతన్యపరుస్తూ ఈ నెల 14వ తేదీ జరుగుతున్నటువంటి చలో కలెక్టరేట్ కార్యక్రమానికి అందరూ తరలి రావాలని, ఈ చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలన్నటువంటి ఒక ఉద్దేశంతోనే ప్రతిరోజు కూడా ఈ విధమైనటువంటి కార్యక్రమం చేపట్టాం. కావున ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు, కుల సంఘాలు, రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, మహిళలు, విద్యార్థి సంఘాలందరూ కూడా ఈ చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని చేపట్టి మీరందరూ కూడా విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ, ఎందుకంటే ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అంతో ఇంతో ఆస్తులు సంపాదించుకుంటే దాడులు, దౌర్జన్యాలకు దిగుతూ వారి యొక్క ఆస్తులను కబ్జా చేయాలన్నటువంటి ఉద్దేశంతోనే ఈరోజు ఈ విధమైనటువంటి దాడులు, దౌర్జన్యాలు జరుగుతున్నాయి. అదేవిధంగా అందులో భాగంగానే సత్యసాయి జిల్లా ముదిగుబ్బ మండలానికి సంబంధించినటువంటి గొడ్డుమర్రి ఆదినారాయణ యాదవ్ తన కష్టార్జితంతో అంతో ఇంతో భూములు సంపాదించుకుంటే మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి తన అనుచరుల చేత దాడులు చేయించాలా, దౌర్జన్యాలు చేయించాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు ఆదినారాయణ యాదవ్ను హత్య చేయాలన్నటువంటి కుట్రలు పన్నుతున్నాడు. ఈ కుట్రలకు వ్యతిరేకంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలు పోరాటం చేస్తామని, మా యొక్క బీసీ నాయకుడైనటువంటి ఆదినారాయణ యాదవ్ను కాపాడుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, పల్లె రఘునాథ్ రెడ్డి గారు గత 2 నెలల నుంచి కూడా మేము ప్రెస్ క్లబ్ లో మీటింగ్ పెట్టాలా, పోస్టర్ రిలీజ్ కార్యక్రమాలు చేయాలంటే అక్కడ కూడా పోలీసులను పంపించి ఆ యొక్క కార్యక్రమాన్ని మీరు ఇబ్బందికరంగా తయారు చేశారు. అదేవిధంగా అనంతపురంలో ఉన్నటువంటి గోకుల కళ్యాణ మండపంలో మేము ప్రెస్ మీట్ అరేంజ్ చేసుకోవాలంటే అక్కడ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని పంపించి మీరు ఆ పోస్టర్ రిలీజ్ కార్యక్రమాన్ని ఇబ్బందికరంగా మీరు తయారు చేశారు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి యాదవ కళ్యాణ మండపంలో మేము ఒక get together programme SC, ST, BC మైనార్టీలందరూ కలిసి ఈ దాడులపైన, దౌర్జన్యాలపైన ఒక మీటింగ్ పెట్టుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలన్నటువంటి మీటింగ్ ఏర్పాటు చేసుకుంటే అక్కడ కూడా పల్లె రఘునాథ్ రెడ్డి అనుచరులు, పల్లె రఘునాథ్ రెడ్డికి సంబంధించినటువంటి బినామీలు అక్కడికి వచ్చి రాళ్లతో దాడి చేయడం, అక్కడ కుల సంఘాల నాయకులను దుర్బలాసలాడము, ఇది ఎంతవరకు కరెక్ట్ అని మేము మిమ్మల్ని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. అయ్యా పల్లె రఘునాథ్ రెడ్డి గారు, మీరు ఉన్నత విద్యావంతులు, ఎంతో చదువుకున్నటువంటి విద్యావంతులు, అనేక విద్యా సంస్థలను స్థాపించి ఎంతో మందికి విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పించి ఈ సమాజంలోకి వదిలినటువంటి నాయకులు మీరు. ఎంతో విజ్ఞత ఉన్నటువంటి, జ్ఞానం ఉన్నటువంటి పల్లె రఘునాథ్ రెడ్డి గారు ఈ విధంగా చేయడం సరైన పద్ధతి కాదు. మేము ఏవైనా గొడ్డుమర్రి ఆదినారాయణ యాదవ్కు సంబంధించిన భూ రికార్డ్స్ మీ దగ్గర ఉంటే బహిరంగంగా చర్చకు రండి అని పలు సందర్భాల్లో కూడా మీకు పిలుపునిచ్చాం. అదేవిధంగా అడవి బ్రాహ్మణపల్లికి సంబంధించినటువంటి గిరిజన భూములు ఆదినారాయణ యాదవ్ ఆక్రమించాడని మీరు అనేక సందర్భాల్లో మీరు మీడియా పరంగా తెలియజేశారు. మరి గిరిజన కుటుంబాలు ఎవరు బయటకు రాలేదే? ఏ ఒక్క గిరిజన కుటుంబం ఆదినారాయణ యాదవ్ నుంచి నష్టపోయి ఉంటే ఆదినారాయణ యాదవ్ నుంచి మేము భూములు ఇప్పించేటటువంటి కార్యక్రమం చేపడతాం. అదేవిధంగా అనేక చోట్ల ఆదినారాయణ యాదవ్ భూ కబ్జాలు చేశాడని నిరాధారమైనటువంటి ఆరోపణలు మీరు చేశారు. ఏ ఒక్కరైనా 2 నెలలు ఏ ఒక్కరైనా ఆదినారాయణ యాదవ్ మాది ఒక్క సెంటు భూమి ఆక్రమించుకున్నారని ఎవరైనా బయటకు వచ్చారా? మరి పల్లె రఘునాథ్ రెడ్డి గారు ఎన్నో సందర్భాల్లో మీకు సవాల్ విసిరాం, అయ్యా మీ దగ్గర ఆదినారాయణ యాదవ్ సంబంధించిన భూ రికార్డులు ఏమైనా ఉంటే బహిరంగ చర్చకు రావాలని మేము పిలుపునిస్తూ ఉంటే ఇంతవరకు సమాధానం లేదు. అప్పుడప్పుడు మీ అనుచరుల చేత, మీకున్నటువంటి ప్రైవేట్ సైన్యం చేత తప్పుడు అయినటువంటి ప్రెస్ మీట్లు పెట్టిస్తూ, తప్పుడు ఆరోపణలు చేస్తూ, నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తూ మా యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఎదుగుదలను మీరు అణగదొక్కుతున్నారంటే ఇది ఎంత దుర్మార్గమైన చర్య ఒక్కసారి ఆలోచన చేయండి. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఇలాంటి వాళ్ళు తెలుగుదేశంలో ఉండడం వల్ల తెలుగుదేశం పార్టీకి కూడా చెడ్డ పేరు వస్తుంది. వెంటనే ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈ పల్లె రఘునాథ్ రెడ్డి పైన సమగ్రమైనటువంటి విచారణ చేయించి ఈయనకి ఇన్ని వేల ఎకరాల భూములు, ఇన్ని వేల కోట్ల రూపాయల డబ్బులు ఏ విధంగా వచ్చాయో ఒక్కసారి ఈడీని, సిబిఐని ఈయన మీద పంపించి ఎంక్వైరీ చేసి ఈ ఆస్తులకు, ఈ డబ్బులకు ఆయన సమాధానం చెప్పవలసిందిగా ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఎంతో విధులున్నటువంటి నాయకులు. అయ్యా ముఖ్యమంత్రి డిప్యూటీ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా వీటన్నిటిపైన మీరు స్పందించాలా? దళితుల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి, బీసీల పైన దాడులు జరుగుతున్నాయి, గిరిజనుల పైన దాడులు జరుగుతున్నాయి, ముస్లిం మైనార్టీల పైన దాడులు జరుగుతున్నాయి, చదువుకున్నటువంటి విద్యార్థుల పైన దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, హత్యాయత్నాలు జరుగుతున్నాయి. ఈ రాష్ట్రం మరి ఎటువైపు పోతుందో అర్థం కాలేనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రజలు ఉన్నారు. అయ్యా ఇప్పటికైనా మీరు ఈ ప్రజలందరినీ కాపాడాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉన్నదని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ నెల జరగబోయేటువంటి సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో జరగబోయేటటువంటి చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ జయప్రదం చేసి మన యొక్క బాధలను, మన యొక్క కష్టాలను, మన యొక్క ఇబ్బందులను అక్కడ కలెక్టర్ గారి దృష్టికి, ఎస్పీ గారి దృష్టికి తీసుకువెళ్ళి ఈ ప్రభుత్వానికి కనువిప్పు కలిగే విధంగా మనమందరూ ముందుకు నడవాలని ఈ కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేయవలసిందిగా మరొక్కసారి అందరికీ విజ్ఞప్తి తెలియజేస్తున్నాము. జై భీమ్.